ఈ పాల మిషన్ వల్ల చాలా మంది చాలా అపోహలు ఉన్నాయి. చాలా అపోహలు అంటే చాలా ఉన్నాయి. మేమైతే ఈ పాల మిషన్ ని ఇంచుమించుగా పది సంవత్సరాల నుండి వాడుతున్నాం.
మీరు
మా ఓన్కి పది సంవత్సరాల నుండి ఎనిమిది బకెట్లతో వాడుతున్నాం. ఒకటి రెండు కాదు, ఎనిమిది బకెట్లతో, యాభై ఆవుల దగ్గర ఎనిమిది బకెట్లతో వాడుతున్నాం.
వాడుతున్నారు.
ఇంకోటి ఏమంటే పాలు దిగుబడి కూడా పెరుగుతుంది. రెండు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లో ఒకవేళ పాలు పిండామనుకో, దుద్దేదానికి బ్రష్, ఇంపోర్టెడ్ బ్రష్, ఇది వన్ ఇయర్ గ్యారెంటీతో వస్తుంది ఈ బ్రష్ అయితే. ఇది water boul. దీని ఉపయోగాలు ఆవుకి మనము దప్పికి వచ్చినప్పుడు అయితే వాటర్ పెట్టలేము. త్రీ హెచ్పి గంటకు ఒకటిన్నర టన్ను కట్ చేస్తుంది.
గంటకి ఒకటిన్నర టన్ను.
గంటకు ఒకటిన్నర టన్ను కట్ చేస్తుంది ఇది. మేము మా వంతు రైతులకి డైరీ రంగానికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
అన్నీ
ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఒక చిన్న పార కాంటి డైరీ రంగంలో chaff cutter, milking machine, brush cutter, మ్యాట్లు, దారం ముగుదాడు కాంటి ప్రతి ఒక్క వస్తువు, కొడిబిల్లి కాంటి ఏమి కావాల్సిన మా షాప్లో అన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు S R dairy machinery దగ్గరికి అయితే వచ్చాము. రైతులకి ఆ మిషన్స్ కావాలన్నా కూడా ఇక్కడైతే చిక్కుతాయని చెప్తున్నారు. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు అయితే ఉన్నాయి. చూడండి, కొడువుల దగ్గర నుంచి పెద్ద మిషన్స్ వరకు అయితే ఉన్నాయి. మనకి ಯಾವ కావాలో వాటిని అయితే తీసుకోవచ్చు. ఎవరికైనా అడ్రస్ కావాలనుకున్న వాళ్ళైతే Chittoor district, Palamaner, Nallagutlapalli village. Google map లో కూడా S R dairy machineries అనేది సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. మీరైతే ఇక్కడ డైరెక్ట్ గా ఇక్కడికైతే వచ్చి చూసి బేర్మాడ్ అయితే కూడా తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి అన్ననైతే ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం నా, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి. మేము S R dairy machineries proprietor. మేము గత కొద్ది కాలంగా డైరీ రంగంలో నలభై నుండి డెబ్బై ఆవుల వరకు పోషిస్తున్నాము. మేము ఆ డైరీ రంగంలో పోషిస్తూ మేము రైతులకు మా వంతు సహాయం చేయాలనేసి మేము మిషనరీ కోసము కోలారు, ఇట్లా చిత్తూరు, ఈ మధ్యకాలంలో కూడా చిత్తూరు పోయినాము, కోలారు పోయినాము. ఈ ఇంత ట్రావెల్ చేసేది కష్టమైపోతా ఉంది కాబట్టి మన వంతు రైతుకి ఏదైనా చేయాలనేసి మేము S R dairy machineries అనేసి ఒక మిషనరీ షాప్ని ఓపెన్ చేసినాము. మేము మా వంతు రైతులకి డైరీ రంగంలో ప్రతి ఒక్క డైరీ రంగానికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
అన్నీ
ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఒక చిన్న పార కాంటి డైరీ రంగంలో chaff cutter, milking machine, brush cutter, మ్యాట్లు, దారం ముగుదాడు కాంటి ప్రతి ఒక్క వస్తువు, కొడిబిల్లి కాంటి ఏమి కావాల్సిన మా షాప్లో అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మా అడ్రస్సు నల్లగుట్లపల్లి విలేజ్, ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్గా దండపల్లి రోడ్లో, పలమనేరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. ఆన్లైన్లో ఎవరన్నా ట్రాన్స్పోర్ట్ పంపించేకి అవైలబిలిటీ ఉందా?
ఆన్లైన్లో యూట్యూబ్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉంటాము. ట్రాన్స్పోర్ట్లో లేకపోతే విఆర్ఎల్, లేకపోతే క్రాంతినో, లేకపోతే ఆర్టీసీ కార్గో దేంట్లో అయినా మేము ట్రాన్స్పోర్ట్కి అవైలబుల్లో ఉన్నాము. ప్రతి రైతుకి వాళ్ళకి కావాల్సిన వస్తువు ట్రాన్స్పోర్ట్ అదనంగా ఇప్పుడు మనము ఒక మిషనరీ కొన్నాము, ట్రాన్స్పోర్ట్ అదనంగా ఒక వంద రూపాయలు, వంద యాభై, రెండు వందలు డిస్టెన్స్ని బట్టి ఆ ట్రాన్స్పోర్ట్ రైతు భరించాల్సి పడుతుంది. మేము ప్రతి ఒక్క మిషన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మరి రైతుకి అప్పచెప్తాము.
ఇవి ఏం సబ్సిడీలు ఏమన్నా సిగ్తాయా మీ దగ్గర?
మా దగ్గర సబ్సిడీలు అయితే దొరకదు, కానీ సబ్సిడీ కంటే కొద్దిగా ఒక రెండు వేలు మూడు వేలు ఎక్కువే అంతే, కానీ ప్రైజ్ మనీ అయితే చాలా తక్కువగా ఉంటుంది. బజార్లో బజార్లో కానీ ఆన్లైన్లో కానీ చూసినా మా దగ్గర ఉండే మెటీరియల్ చాలా తక్కువగా ఉంటుంది.
రేట్లు
రేట్లు కానీ ప్రైజ్ విషయంలో మేము చాలా కేర్ఫుల్గా చూస్తుంటాము. మేము ప్రైజ్ కాడ వరకు ఎటువంటి పరిస్థితుల్లోనా రైతుకే న్యాయం చేయాలనేసి మేము ఈ షాప్ పెట్టడం జరిగినది.
స్టార్ట్ చేయండి అదే రైతులకు.
రైతు కోసమే మేము ఈ షాప్ స్టార్ట్ చేసినాం.
ఇది ఇప్పుడు ఈ మిషన్లు యాభై ఉన్నాయని కొంచెం చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
డైరీ రంగానికి ప్రధానమైనది ముఖ్యమైనది చాప్ కట్టర్. ఈ చాప్ కట్టరు టూ హెచ్పిలో వస్తుంది. ఇది టూ హెచ్పిలో ఇది two blade two phase two two H P two blade ఇది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి twenty four and half light weight
దాని కాస్ట్ వచ్చి twenty four thousand five hundred.
five hundred. దీంట్లోనే కొద్దిగా హెవీ హెవీ వెయిట్లో ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ ఇరవై ఐదు వేల ఐదు వందలు.
అంటే ఇరవై ఐదు వేలు. దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా?
దానికి దీనికి ట్వంటీ కేజెస్ వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది.
వెయిట్
అంటే
వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది, ప్లస్ ప్రొడక్షన్లో కూడా డిఫరెన్స్ ఉంది. ఇది రెండు వందలు కట్ చేసింది అనుకో, ఇది రెండు వందల యాభై కేజీలు పర్ అవర్ కటింగ్ అవుతుంది.
అట్లా కట్
అదే మాదిరిగా టూ హెచ్పిలోనే త్రీ బ్లేడు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు.
మళ్ళీ ఆ తర్వాత three H P two blade గంటకు ఒకటిన్నర టన్ను కట్ చేస్తుంది.
two blade గంటకి ఒకటిన్నర టన్ను.
గంటకు ఒకటిన్నర టన్ను కట్ చేస్తుంది ఇది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చిందన్న ముప్పై ఐదు వేలు పడుతుంది ఇది.
ముప్పై ఐదు వేలు. నా ఇప్పుడు మీరు చెప్తా ఉండే రేట్లు ఫిక్స్డా లేదా మళ్ళీ ఏమన్నా బేరాలు ఏమన్నా?
దీంట్లో దీంట్లో బార్గెన్ ఉంటుంది. రైతు వస్తే బార్గెన్ ఉంటుంది.
కొంచెం
ప్రతి మా దగ్గర వచ్చిన దీంట్లో ప్రతి ఒక్క దీంట్లో బార్గెన్ ఉంటుంది,
బేరం బేరం అనేది
మళ్ళీ బేరాలు ఉంటాయి.
బేరాలు ఉంటాయి. అదే మాదిరినే ఇంకా మాకు ఇంత ప్లేస్ లేదు, ఇంత చాప్ కట్టర్ మాకు అవసరం లేదు, మేము చిన్నది కావాలా అనుకుంటే కూడా త్రీ హెచ్పి హై స్పీడ్లో ఉన్నాయి మన దగ్గర. త్రీ హెచ్పి హై స్పీడ్లో ఇది ప్రస్తుతానికైతే మామూలు ఓల్డ్ మోడల్లో.
ఓకే,
దీంట్లో ఇది ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇది ఒక పీసు.
ఒకటి
దీంట్లోనే మళ్ళీ కొద్దిగా అడ్వాన్స్ ఇది ఈడేసినామనుకో ఈడ కొద్దిగా ఈ పక్కనే ఉండిపోతుంది. దానికి కన్వర్ట్ బెల్ట్ బెల్ట్ ఇచ్చినారు. కన్వర్ట్ బెల్ట్ వల్ల రైతుకి ఈ కన్వర్ట్ బెల్ట్ ఉంది చూడండి, చూడండి, ఈ కన్వర్ట్ బెల్ట్ కూడా రన్నింగ్ అవుతుంది, రొటేట్ అవుతుంది.
బెల్ట్.
రొటేట్ అవుతుంది,
ఈ బెల్ట్ వల్ల రైతుకి ఒకవేళ ఆ దీంట్లో ఈడ పెట్టినామనుకో పోదు, కొద్దిగా లోపల పెట్టినామనుకో ఏదైనా చేయి తగిలేదు ఏదైనా జరగచ్చు అనేసి కన్వర్ట్ బెల్ట్ ఇచ్చినారు.
ఓకే,
ఈ కన్వర్ట్ బెల్ట్ వల్ల మనం కసు ఏడున్నా కూడా ఆ బెల్ట్ రొటేట్ వల్ల
అదే
ఈడ్చుకొని
తీసుకునే చేస్తుంది.
లోపల వస్తుంది.
ఇది త్రీ హెచ్పి మోటార్తో వస్తుంది, సంవత్సరం గ్యారంటీ వస్తుంది దీనికి. మోటార్ కొరకు ఇరవై ఆరున్నర వేలుతో పడుతుంది. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది.
గ్యారంటీ అంటే ఎట్లుంటాయి?
మోటార్ ఏదైనా సపోజ్ మోటార్ కాలిపోయింది అనుకో, దాన్ని రీవైండింగ్ చేసేదో లేకపోతే ఓ నెల నెల లోపల అయితే మోటార్తో పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాము. లేదు ఒక ఆరు నెలలు సంవత్సరం అయితే మోటార్ కాయలు కట్టిస్తాము, మళ్ళీ రైతుకి మనం న్యాయం చేసిన మాదిరిగా చేస్తున్నాము.
అట్లా అంటే మళ్ళీ ఏం డబ్బులు ఇచ్చే పని ఉండేలా?
డబ్బులు అయితే రిటర్న్ ఉండదు, ఒకసారి తీస్తే డబ్బులు అయితే రిటర్న్ ఉండదు.
ఓకే,
మళ్ళీ దీంట్లో ఇంకొద్దిగా అడ్వాన్స్, ఇది త్రీ హెచ్పిలోనే మన దగ్గర వేస్ట్ మెటీరియల్ తరకారీ మొక్కజొన్నలో ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉందా ఆ సైడ్ కసువు వేసుకుంటా ఆ కసువులోనే మళ్ళా మనము ఈ పైన ఈ మొక్కజొన్నలో ఇవేమైనా వేసినామనుకో ఆ కసువుతో కూడా రెండు రెండు మిక్స్ అయ్యి మన గడ్డి మాదిరిగా వచ్చేస్తుంది, సైలేజ్ మాదిరిగా వచ్చేస్తుంది.
రెండు మిక్స్ అయిపోతాయి. అది అది ఎంత నా రేటు?
ఇది ఇరవై ఏడు వేలు పడుతుంది దీన్ని, ఇరవై ఏడు వేలు, ఇరవై ఇరవై ఆరు వేలు.
ఇరవై ఏడు. అది ఇరవై ఆరు.
అవన్నీ ఇరవై ఆరు వేలు. ఇది విత్ మోటార్ మోటార్తో కలిపి మోటార్తో కలిపి
ఇది ఎంత ఇరవై ఆరు వేలు బెల్ట్ ఉండేది, ఇది వరకు ఇరవై ఏడు వేలు మోటార్తో కలిపి.
మోటార్లు అంతా
ప్రతి ఒక్కటి విత్ మోటార్, వితౌట్ మోటార్లో అయితే ఏది లేదు మా దగ్గర.
మోటార్
కావాల్సింటే వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము, మోటార్ కాస్ట్ వేసి వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము.
వితౌట్ మోటార్లో కూడా ఇస్తారు కావాలంటే.
కావాలంటే రైతు వాళ్ళ రైతుకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము న్యాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
ఇవినా?
మళ్ళీ ఆ తర్వాత ఇవి కూడా అదే
ఇవి
అంతే, అంత
సేమ్,
అవంతా ఓకేనా?
అవి సేమ్.
అవంతా మొత్తం ఒకటే.
ఇది మాత్రం బెల్ట్ బెల్ట్ లేదు.
ఈ రెండు వరకు సపరేట్, బెల్ట్ బెల్ట్ లేకుండా నార్మల్
అవన్నీ చెప్తే
ఇరవై నాలుగున్నర.
ఒక్క నిమిషం అన్న, అవేం నావి
ఇది పాలు పిండేసిన తర్వాత దీంట్లో పొటాషియం పర్మాంగనేట్ కానీ లేకపోతే లిక్విడ్ వస్తుంది, ఆ లిక్విడ్ దీంట్లో వేసుకొని దీన్ని ఇట్లా ప్రెస్ చేసినాం అనుకో, రొమ్ముకు పెట్టి ఇట్లా రొమ్ము కొనకి తగిలినదంటే రొమ్ము కొన బ్లాక్ అవుతుంది. దానివల్ల పొదుగువాపు అనేది ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించిన వాళ్ళు అవుతాము, దానికి యూజ్ చేస్తాం ఇది. ఆ తర్వాత
అంటే పొదుగు వాపు రాకముందు వాడేది, అది వచ్చి రాకుండా మనం ముందుగా.
పొదుగువాపు రాకముందు మనం పాలు పిండి ముందు జాగ్రత్త కోసమే దీన్ని వాడుతున్నాం.
ఓకే,
ఆ తర్వాత డైరీ రంగంలో మా ప్రధానమైనది ఈగలు పిడుదల సమస్య. ఆ పిడుదల కోసం ఇది స్ప్రేర్ని మామూలుగా ఇది మాదిరి ఉంటుంది, ఇదైతే కొట్టుకుంటా పోవాలా. అట్లా కాకుండా ఇది ఏమిటంటే ఒకసారి ఒకసారి దీంట్లో మందు వేసిందన హెయిర్ కొట్టేసి ఒక ఆవుకు ఒకసారి పట్టుకుంటా పోతా ఉంటామంటే ఇది బాగుంటుంది.
అడు
ఇది మూడు వందల యాభై రూపాయలతో మనం అవైలబుల్లో ఉంది. ఈ క్రిసాన్, దీనికి క్రిసాన్ క్రాఫ్ట్ ఇది రెండు వందల రూపాయలు.
ఇది ఇది ఎంతనా?
ఇది
రెండు వందలు.
ఇది క్రిసాన్ క్రాఫ్ట్ మూడు వందల యాభై రూపాయలతో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇది పాలు బుడ్డి, దూడలకి ఫీడింగ్ ఫీడింగ్ బాటిల్. మనము దూడ ఈంతా అన్నట్లే దూడ ఆవు దగ్గర పోయి తాపిచ్చేది అవంతా చాలా కష్టంగా ఉంటుంది. ఆ తాపిచ్చే దానివల్ల మనం బిందె టయానికి ఆ దూడకి పాలు అందించలేకుండా పోతాము. అదే ఈ బాటిల్ ఉందనుకో, ఈ నేను వెంటనే ఓ రెండు లీటర్లు ఒకటిన్నర లీటరు పాలు పిండి దూడకు తాపిచ్చేసినామనుకో దూడ హ్యాపీగా ఉంటుంది. దానివల్ల దూడ దూడ మరణ మరణాలు కూడా చాలా వరకు తగ్గించవచ్చు. దూడకి పుట్టిన వెంటనే పాలు తాపించినామనుకో దానికి ఇమ్యూనిటీ బాగుంటుంది. దానివల్ల ఈ బాటిల్లో దానికి వాడుతున్నాం.
దానికి వాడేది అవి ఎంత అవుతాయి?
ఇది నాలుగు వందల రూపాయలు అవుతుంది ఇది ఈ బాటిల్.
తాళ్ళు, ముగుదారులు, ఆవులకి
మామూలుగా ఇవి ఎంత దారాలు ఆవులకి, దూడలకి ముగుదాళ్ళు, తాళ్ళు అవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇది ఆవులు దుద్దేదానికి బ్రష్, ఇంపోర్టెడ్ బ్రష్ ఇది.
బ్రష్.
ఇది త్రీ ఫిఫ్టీ మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. వన్ ఇయర్ గ్యారెంటీతో వస్తుంది ఈ బ్రష్ అయితే.
ఓకే,
చాలా బాగుంటుంది ఈ బ్రష్. తీసుకో, One year warranty ఉంటుంది.
అది one year warranty.
ఈ బ్రష్ తీసుకోమని వాళ్ళు ప్రతి ఒక్కరు మళ్ళా మళ్ళా వస్తూనే ఉన్నారు. నేనైతే దీని కాస్ట్ చాలా టూ మచ్గా ఉంది తెచ్చింది. నలభై నలభై తెచ్చినాను, నలభై వన్ మంత్లో ఖాళీ అయిపోయింది.
ఇప్పుడు ఒకటి మాత్రం ఉంది.
ఒకటి మాత్రమే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఆ తర్వాత ఇది పాల మిషన్, దీన్ని చిన్న నానో మిషన్ అంటారు. ఒక ఆవు కాడింటి ఇంచుమించుగా ఒక ఎనిమిది ఆవుల వరకు ఇది చాలా బాగుంటుంది. ఈ పాల మిషన్ వల్ల చాలా మంది చాలా అపోహలు ఉన్నాయి. చాలా అపోహలు అంటే చాలా ఉన్నాయి. మేమైతే ఈ పాల మిషన్ని ఇంచుమించుగా పది సంవత్సరాల నుండి వాడుతున్నాం.
మీరు
మా ఓన్కి పది సంవత్సరాల నుండి ఎనిమిది బకెట్లతో వాడుతున్నాం. ఒకటి రెండు కాదు, ఎనిమిది బకెట్లతో యాభై ఆవుల దగ్గర ఎనిమిది బకెట్లతో వాడుతున్నాం.
వాడుతున్నారు.
మాకు చాలా బాగుంది ఇది. దీనివల్ల టైం సేవ్ అవుతుంది, మనిషికి శ్రమ సేవ్ అవుతుంది. ఇంకోటి ఏమంటే పాలు దిగుబడి కూడా పెరుగుతుంది. ఫస్ట్లో నాలుగు రోజులు పాలు దిగుబడి తగ్గచ్చు, ఎందుకంటే కొత్తకి. మళ్ళీ ఆ తర్వాత మనము ఒక ఆవుకి మనం దూడ దూడ కానీ లేకపోతే నీళ్ళు చల్లి ఈ సేపు వదిలినాక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లో ఒకవేళ పాలు పిండామనుకో ఇంచుమించుగా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వరకు పాలు ఎక్స్ట్రా ఇస్తుంది. అది కాకుండా తెలియకుండా పిండే రాకుండా పది నిమిషాలు, పదహైదు నిమిషాలు, ఎనిమిది నిమిషాలు ఆ మధ్య పిండినామనుకో ఐదు నిమిషాలకి ఎక్కువ పిండితే ఇంచుమించుగా టెన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు తగ్గిపోతాయి.
ఓకే.
ఆ పాలు తగ్గే దానివల్ల పొదుబాపు కూడా రావచ్చు. దానివల్ల ఈ మిషనరీ యూజ్ చేస్తున్నాము. ఈ మిషనరీ మన దగ్గర ట్వంటీ టూ నుండి అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే ట్వంటీ ఇరవై ఇరవై రెండు వేల నుండి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అంటే ఇరవై రెండు వేలు ఇంకా ఇరవై రెండు వేలు ఇంకా మళ్ళీ ఎంత దాకా ఉన్నాయి?
దీంట్లో ఇరవై రెండు వేల నుండి అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేల వరకు కూడా ఉన్నాయి. ప్రతి వాళ్ళ ఫామ్లో ఆవులు బట్టి. ఇప్పుడు రెండు ఆవులు ఉంది అనుకో, రెండు నుండి ఆరు అయితే ఇరవై రెండు వేలు. దీంట్లో బార్గెన్ కూడా ఉంటుంది రైతు వస్తే. దీనికి పాలు పిండిన తర్వాత క్లీనింగ్కి బ్రష్లు ఇస్తాము.
ఈ బ్రష్లో దీనికి ఆయిల్ ఇస్తాము.
ఓకే.
ఒక బకెట్, ఈ మిషన్, బ్రష్లు ఇంతవరకు ఈ మిషన్కి అయితే ఇస్తాము. ఆ తర్వాత
అంటే ఇదేం కరెంటా?
కరెంట్ వస్తుంది. ఒకవేళ ఇంట్లో టూ కేవీ అనే ఇన్వర్టర్ ఉండిందనుకో, కరెంట్ పోతే ఆ ఇన్వర్టర్ కూడా యూజ్ అవుతుంది. ఇదైతే
ఇది ఎట్లా క్లీనింగ్ అది చెప్పండి ఒకసారి.
దీనికి క్లీన్ చేసుకునేదానికి పాలు వినింది ఒక నాలుగు రోజులు ఐదు రోజులకు ఒకసారి దీన్ని ఇప్పిందన నీట్గా
లోపల క్లీన్ చేసి.
లోపల ఇది మొత్తం పంచి కట్టేస్తుంది, ఫ్యాట్ అంతా ఫామ్ అయిపోతుంది.
ఓకే.
ఆ ఫామ్ అయినప్పుడు మనం దీన్ని ఇప్పిందన నీట్గా దీంట్లో ఈ సైడ్ నుండి ఈ పక్క దీన్ని వేసి క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ సైడ్ నుండి దీంట్లో ఇట్లా పెట్టిందన ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. అది దీనికి ఈ మాదిరి వారానికి ఒకసారి చేసినామనుకో దీనివల్ల ఫ్యాట్ వేసిన కూడా పెరుగుతుంది, దీంట్లో ఫ్యాట్ ఫామ్ అయిపోతుంది.
ఓకే. దాంట్లోనే ఉండిపోతుంది.
వారంలో ఒకసారి ఆ మధ్య చేసుకున్నాం అనుకో ఫ్యాట్ వేసిన పెరుగుతుంది. దీనివల్ల పొదుగువాపులు ఇంచుమించుగా మనం చేత్తో పిండే కంటే మిషన్తో పిండితే పొదుగువాపులు కూడా తగ్గుతుంది.
దీంట్లోనే ఇంకా ఇంకో మిషన్ ఉంది కదా
దీంట్లో ఇంకా అడ్వాన్స్ అంటే ఒక పది పన్నెండు ఆవుల వరకు
నా. ఇప్పుడు ఈ ఈ మిషన్లో ఎన్ని ఆవులు ఉందో దాంట్లో
దీన్ని ఈ మిషన్లో ఒక ఆవు కంటే ఎనిమిది ఆవుల వరకు, ఏడు ఆవులు ఎనిమిది ఆవుల వరకు కూడా పిండుకోవచ్చు, కంటిన్యూగా పిండుకోవచ్చు.
కంటిన్యూగా?
దీంట్లో అయితే డోకా లేదు. దీనికంటే కొద్దిగా అడ్వాన్స్ అనుకుంటే ఇక్కడ ఇంకో మిషన్ ఉందా చూడండి. ఇది ఇది half H P half H P belt డ్రైవ్తో వస్తుంది, ఫోర్ ఇన్ వన్గా వస్తుంది. దీనికి మనం కావాలనుకుంటే ఒక హెచ్డిబి బిగించుకోవచ్చు, ఆవులు కడిగేదానికి మిషన్ బిగించుకోవచ్చు. అట్లా లేదు మన దగ్గర కరెంట్ ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక ఇంజిన్ ఇదిగా ఇక్కడ ఉన్నా చూడండి, ఈ ఇంజిన్ బిగించుకోవచ్చు. ఈ హెచ్డిబి బిగించుకున్నాం అనుకో, హెచ్డిబికి బెల్ట్ మార్చుకొని ఆవులు కట్టుకోవచ్చు. ఆ తర్వాత అదే బెల్ట్తో పాలు పిండుకోవచ్చు.
పాలు కూడా పిండుకోవాలి,
అదే బెల్ట్తో ఇంజిన్ వేసుకున్నాం అనుకో, కరెంట్ పోయిన టైంలో ఇంజిన్ స్టార్ట్ చేసుకుని ఇంజిన్తో కూడా పాలు పిండుకోవచ్చు.
పిండుకోవచ్చు,
దీని కాస్ట్ వచ్చిందన్న ముప్పై రెండు వేలు ఉంటుంది. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది. ఇది ఒక ఐదు ఆవుల నుండి ఒక పన్నెండు ఆవుల వరకు యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది అది.
దీనికంటే మాకు అది పన్నెండు కాదు ఇరవై దాకా ఉన్నాయి, నాకు నలభై దాకా ఉన్నాయి అంత అంత పెద్ద రైతుల కోసము టూ హెచ్పి దీని vacuum four hundred L P M vacuum వస్తుంది. ఇది చిన్నదైతే టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎల్పిఎం, అదైతే ఇంకోటి అయితే ఇప్పుడు చూపించినాను చూడండి, అదైతే త్రీ హండ్రెడ్ ఎల్పిఎం, ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎల్పిఎంతో వస్తుంది. టూ హెచ్పి ఇస్తాం మోటార్ దీనికి, two H P motor four hundred fifty L P M with ఇంజిన్తో ఇస్తాము. ఇది ఇంజిన్ లేకుండా ఒక బకెట్ మోటరు పంపు అయితే నలభై వేలతో ఇస్తున్నాము. ప్లస్ ఇంజిన్ అంటే ఒక ఎనిమిది వేలు ఎక్స్ట్రా అవుతుంది ఆడే.
మళ్ళీ
మళ్ళీ ఇది ఒక ఒక ఆవు కంటే ఇంచుమించుగా నలభై నలభై ఐదు ఆవుల వరకు యూజ్ అవుతుంది ఇది.
కంటిన్యూ నలభై నలభై
కంటిన్యూగా నలభై నలభై ఐదు ఆవుల వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఉన్నాయి.
దీనికి ఒక బకెట్ వేసుకోవచ్చు, రెండు బకెట్లు వేసుకోవచ్చు, మూడు బకెట్లు అయినా ఇది సపోర్ట్ చేస్తుంది. దీనికి మూడు బకెట్లు ఒకేసారి, మూడు ఆవుల దగ్గర ఒకేసారి పాలు పిండుకోవచ్చు దీని దీంతో వస్తే.
మూడు బకెట్లు ఒకేసారి వేసి ఒకేసారి పాలు పిండుకోవచ్చు.
దానివల్ల మూడైనా మూడైనా సమాలిస్తుంది, నాలుగైనా కూడా సమాలిస్తుంది. కానీ మూడు బకెట్లతోనే మేము దీన్ని ప్రిపేర్ చేస్తాం. ఆ తర్వాత డైరీ రంగంలో మూడోది ఇది బ్రష్ కట్టర్. ఈ మ్యాన్ పవర్ తగ్గించడానికోసం ప్రతి ఒక్కరికి బ్రష్ కట్టర్ సజెస్ట్ చేస్తాం. ఎందువల్ల అంటే కసువు కోసినప్పుడు మాకు పది ఆవులు ఉన్నాయి, మాకు చాలా కష్టమవుతుంది కొడులతో కోసేది, మాకు బ్రష్ కట్టర్ కావాలంటే ఈ బ్రష్ కట్టర్ అవైలబుల్ ఉన్నాయి. ఇది టూ స్ట్రోక్ లో ఉన్నది, ఫోర్ స్ట్రోక్ లో ఉంది, టూ స్ట్రోక్ బ్యాక్ ప్యాక్ ఉంది, సైడ్ ప్యాక్ కూడా ఉంది.
సైడ్ ప్యాక్ కూడా.
Four stroke side pack back pack రెండు ఉన్నది. ఇది ఎనిమిదిన్నర వేల కంటే పన్నెండు వేల వరకు అవైలబుల్ ఉన్నాయి వీటి వీటి కాస్ట్. ఆ తర్వాత డైరీ రంగంలో ముఖ్యమైన ఈ షెడ్ క్లీనింగ్, షెడ్ ఆవుల క్లీనింగ్. దీనికోసము టూ హెచ్పి నుంచి త్రీ హెచ్పి వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మోటార్
మోటారు ప్లస్ హెచ్డిపి పంపు. ఈ మోటార్తో ఆవులు కడుక్కోవచ్చు, షెడ్ కడుక్కోవచ్చు. ప్లస్ మన దగ్గరలో ఏదైనా పొలం ఉంటే కరెంట్ అవైలబుల్ ఉంటే మా పొలానికి మందు కూడా కొట్టుకోవచ్చు దీనికి. దీ దీనికోసం మందు కొట్టేకైతే కరెంట్ మోటార్ దగ్గరికి ఉంటే కరెంట్ మోటార్ ఇస్తాము, లేదంటే హెచ్డి పెట్రోల్ ఇంజిన్తో వస్తుంది.
పెట్రోల్ ఇంజిన్
పెట్రోల్ ఇంజిన్ కూడా ఉంది దానికి, పెట్రోల్ ఇంజిన్ ఉంది. ఇంకా తైవాన్ స్పేర్ కూడా ఉంది, అక్కడ చూడండి, తైవాన్ స్పేర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ పెట్రోల్ ఇంజిన్ అయితే టూ హెచ్పి అయితే పదిహేడు వేల ఐదు వందల నుండి ఇరవై వేల వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకా చిన్నదంటే మామూలు మందు కొట్టుకునేది అయితే తొమ్మిదిన్నర వేలు ఉంది. అక్కడ ఉన్నది చూడండి, ఇది ఇదైతే two in one single battery single పంప్తో వస్తుంది, రెండు వేల నాలుగు వందలు. డబుల్ బ్యాటరీ డబుల్ మోటార్తో వస్తుంది. దీని కాస్ట్ వస్తుందన్నా మూడు వేల నాలుగు వందలు పడుతుంది. అదే మాదిరిగా మనకి హెచ్డిబికి ఆవులు కడిగే పైపులు, మళ్ళా ఇంకా
నా ఇవేమన్నా స్పేర్ పార్ట్ కావాలంటే చిక్కుతాయి ఈ మిషన్ స్పేర్ పార్ట్స్.
చెప్ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర ప్రతి మన దగ్గరే కాదు బయట ఏడ తెచ్చినా ప్రతి ఒక్కదానికి స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. యా ఒక్క డైరీ రంగానికి ప్రతి యా చాప్ కట్టర్ కానీ, పాల మిషన్ కానీ, బ్రష్ కట్టర్ కానీ, లేదు ఏదైనా సరే స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర ప్రతి ఒక్కటి అందుబాటులోనే ఉన్నాయి. ఈ పొదుగు సమస్యలు ఇవంతా రాకుండా ఉండాలంటే ఈ మ్యాట్లు, ఈ మ్యాట్లలో రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై కేజీల దాకా వస్తాయి. ఇది వచ్చిందన మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ప్రైస్తో ఉంటుంది. దీంట్లో కూడా ప్రతి దాంట్లో బార్గెన్ ఉంటుంది.
దీంట్లో ఇంకో రకం, మాకు ఇంత డబ్బులు వద్దు, మాకు సింపుల్గా కావాలా అనుకున్న వాళ్ళకి ఇది రెండు వేల ఐదు వందల రూపాయలతో నైన్టీన్ ఎంఎంతో ఇది వస్తుంది. అది అదైతే ట్వంటీ త్రీ నుండి ట్వంటీ ఫైవ్ ఎంఎంతో వస్తుంది, ట్వంటీ ఫైవ్ ఎంఎంతో వస్తుంది.
ట్వంటీ త్రీ
అది size quality weight కూడా తగ్గిపోతుంది.
అంటే size quality
నలభై కేజీలు వస్తుంది, అది నలభై ఎనిమిది కేజీలు వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఇది మన చిన్న చిన్నగా ఇంటికాడ గార్డెన్లో లేదు ఏదైనా పూల మొక్కలు లేదు ఇంటికాడ ఏదైనా చిన్న తరకారీ ఏదైనా చేసుకున్నాం అనుకో, ఇది బ్యాటరీ స్పేరు. దీనికి డబుల్ బ్యాటరీ డబుల్ మోటార్తో వస్తుంది. ఇది మూడు వేల రూపాయలు అవుతుంది దీనికి, దీని కాస్ట్ అయితే. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది. ఆ తర్వాత మన దగ్గర కార్లు ఉన్నాయి, లేదు ఒక ఆవు ఉంది, మాకు ఒక ఆవు క్లీనింగ్ కావాలా, రెండు ఆవులు ఉన్నది, రెండు ఆవులు క్లీనింగ్ కావాలనుకుంటే ఇది కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇది హాఫ్ హెచ్పి మోటార్తో వస్తుంది. గన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఈ గన్ అయితే ఆవులు కడుక్కోవచ్చు. ఇది
ఇది ఇది ఏమి, దీని గురించి ఏం ఉపయోగం?
ఇది water boul. దీని ఉపయోగాలు ఆవుకి మనము దప్పికి వచ్చినప్పుడు అయితే వాటర్ పెట్టలేము, ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వాటర్ అవైలబుల్లో మనం పెట్టలేము. ఇది బిగించినామనుకో, దీనికి కొద్దిగా హైట్లో ఓవర్ ట్యాంక్ ఉంటే ఆ ట్యాంక్ నుంచి దీన్ని కనెక్షన్ చేసినామనుకో ట్వంటీ ఫోర్ అవర్స్ మన అనిమల్కి వాటర్ అవైలబుల్లో ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంది. ఆవు డీహైడ్రేషన్ కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉండేదానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా పెరుగుతుంది. అది దానికి తప్పైనప్పుడు అది తాక్కుని మిల్క్ ఈల్డ్ కూడా బాగా పెరుగుతుంది. ఇది మన షాప్లో ఇది కూడా మన అవైలబుల్లో ఉంది.
అవైలబుల్లో ఉంది.
ఇది పదమూడు వందల రూపాయలు పడుతుంది ఒక పీస్.
అది ఎంత ఒకటి ఒక పీస్ పదమూడు.
దీనికి పైప్ లైన్ అదంతా ఎక్స్ట్రా. ఈ పైప్ లైన్ అవంతా కూడా చేయాలంటే కూడా మా దగ్గర లేబర్స్ అవైలబుల్లో ఉన్నారు.
ఓ ఎవరన్నా షెడ్లో ఇవంతా చేసేయాలంటే కూడా మీ దగ్గర ఉన్నారు,
మా దగ్గర లేబర్ వర్కర్ అవైలబుల్లో ఉన్నాడు.
అవైలబుల్గా ఉన్నారు. ఇవేనా లేదా ఏమన్నా ఈ మ్యాట్లు కానీ వేసేయాలా అంటే?
మా దగ్గర మా దగ్గర కొనినవి కానీ లేదు వేరే బయట కొనినా కూడా కానీ లే ఏ డైరీ రంగానికి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్కి మా దగ్గర అయితే పిల్లలు అవైలబుల్లో ఉన్నారు. ప్రతి ఒక్క దానికి మేము పిల్లలు పంపించి కాల్ చేసినారనుకో, ఒక చాప్ కట్టర్ పనిచేయటం, milking machine రిపేరు, ఏదైనా ఒక ఏది జరిగినా దానికోసము వితిన్ ఒక ఫోర్ త్రీ అవర్స్లో ఒక పిల్లోని పెట్టిందన దాన్ని రెక్టిఫై చేసి రీప్లేస్ చేస్తాము. లేకపోతే రెక్టిఫై చేసేదో లేకపోతే ఏదైనా స్పేర్ పార్ట్స్ పోయిందా అది అప్పటికప్పుడే మార్చి వాళ్ళకి రైతుకి కావాల్సింది సరి చేస్తాము.
దీని నుంచి అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే డైరీ రంగంలో మనమైతే ఒక టైంలో ఉంటాము, ఒక టైంలో లేకుండా ఉంటాము. ఇది ఉండడం వల్ల ఆవులకైతే ఎనీ టైం అయితే వాటర్ అయితే సప్లై అవుతాయంట. అన్న అయితే మనకైతే చూపించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చూడండి ఏ విధంగా అనేది రెండు ఆవులకు సెంటర్లో అయితే దీని అయితే పెట్టుకోవాలి అనేది చెప్తున్నాడు. ఆవు అయితే లైట్ గా మూత అయితే లైట్ గా అయితే ప్రెస్ చేస్తే వాటర్ అయితే వస్తుంది. చూడండి, అన్న అయితే లైట్ గా ప్రెస్ చేస్తున్నాడు, వాటర్ అయితే వస్తుంది. అలా వాటర్ వచ్చినప్పుడు అయితే ఆవు అయితే తాగుతుంది. ఆవుకి ఎప్పుడు దెప్ప అవుతుంది అనేది మనకైతే తెలియపోవచ్చు. మనమైతే ఒక టైంలో ఉంటాం, ఒక టైంలో ఉండము. దానికి ఎప్పుడు దెప్ప అవుతుందో అప్పుడైతే అది తాగుతుంది. మైండ్లో మనమైతే ఎండుగడ్డి కానీ పెడుతుంటాము. ఎండుగడ్డి పెట్టినప్పుడు అయితే ఆవుకైతే ఎక్కువ దెబ్బ అవుతుంది. అంతేకాకుండా ఎండాకాలం అయితే సమ్మర్లో అయితే చాలా ఎండ ఉంటుంది కాబట్టి అప్పుడైతే డిహైడ్రేషన్ కాకుండా ఆవు అయితే దానికి ఎప్పుడు కావాలో అప్పుడైతే తాగుతుంది. దీని నుంచి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే బేరమాడైతే తీసుకోవచ్చు. అన్న వాళ్ళు అయితే డైరీ ఫామ్ లో కూడా యూజ్ చేస్తున్నారు. అన్న వాళ్ళు అయితే చాలా ఆవులు అయితే మెయింటైన్ చేస్తున్నారు. వీడియో కూడా పెడతాను, చూడొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.